హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన జరిగిన బిగ్ బాస్ గురించి మాట్లాడుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్ అండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది ఈరోజు అయితే. మన మణికంఠ, నాగ మణికంఠ లవ్ ట్రాక్ మొదలెట్టాడయ్యా కొత్తగా. సూపర్ ఉంది అసలు, మామూలు ఎగ్జైట్మెంట్ అయితే లేదు. చాలా అంటే చాలా బాగుంది. యష్మితో పులిహోర కలిపేస్తున్నాడు. అందమైన ప్రేమ రాసి చేయి కలిపితే ఆ పికిల్ కోసం ఆమె లవ్లో పడిపోయింది పాపం. ఆ పికిల్ తీసుకెళ్ళి మన కూర్చునే ఉంటుంది కదా సీట్ లాంటిది, దాంట్లో దాచిపెట్టాడనమాట. ఎవరికి తెలియదు అది. ఆమె ప్రేమలో పడ్డాడు కాబట్టి తిరిగి ఇచ్చేసాడు. చాలా బాగుంది. మణికంఠ నేను ఎవరెవరో అనుకున్నాను కానీ మణికంఠ యష్మితో లవ్లో పడతాడని నేను అనుకోలేదయ్యా. నేను ఎప్పుడు వినలేదయ్యేదా. ఏమలే, ఆమె కూడా ఇండైరెక్ట్ సిగ్నల్స్ ఇస్తుంది. కరమరా బాబు, వాళ్ళిద్దరూ సిగ్గుపడుతుంటే నాకైతే చిరాకు వచ్చింది. పోన్లే, మణికంఠ అన్న ఒక ఇంటోడు అవుతాడేమో చూద్దాం. చాలా అంటే చాలా బాగుంది. స్టా ఇది ఎండింగ్లో ఎండింగ్లో పాయింట్ ఇది. కాకపోతే ముందే చెప్పాలి నాగమణికంఠ గురించి అని నేను ఎగ్జైట్ అయ్యా బాగా ఈరోజు. చాలా అంటే చాలా ఎగ్జైట్ అయ్యా, చాలా బాగుంది ఈరోజు సీజన్. కొద్దిగా ఎమోషనల్ టచ్ ఇచ్చాడు బాగా. ఏంటంటే వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ కానీ, వాళ్ళ టాయ్స్ కానీ, వాళ్ళ షర్ట్స్ కానీ అలాంటివి పెట్టి బిగ్ బాస్ కొంచెం ఎమోషనల్గా టచ్ చేశాడు. ఆ టచ్లల్లా చాలా దూరం టచ్ అవ్వకుండా వెళ్ళిపోయినాయి. ఇంట్లో వాళ్ళు పర్సనల్గా కానీ ఫిజికల్గా కానీ చాలా టచ్లు అయితే జరిగినాయి నిన్న ఈ ఈ సీజన్లో. ఈరోజు చాలా బాగుంది చూడడానికైతే, కొంచెం పర్లేదు, బెటర్ then నిన్న. ఈరోజు కొద్దిగా చూడడానికి బాగున్నాయి సీజన్స్. ఇలాగే కంటిన్యూ అవ్వాలి, better than better than improvement రావాలి, బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈరోజు జరిగిన మొత్తం ఎపిసోడ్. కొంచెం టచ్ అయింది, పర్లా, not bad. ఇంకా ఈరోజు మొత్తం ఎపిసోడ్ చూసుకుంటే ఓవరాల్గా ఒక స్పిన్నింగ్ గేమ్ అయితే ఇచ్చాడనమాట బిగ్ బాస్. ఒక బాటిల్ మధ్యలో పెట్టి ఒక బాటిల్ తిప్పుతూ అందరూ ఎవరెవరు బాటిల్ తిప్పితే ఎవరి దగ్గర ఆగితే వాళ్ళు ట్రూత్ డేర్ అని. మన నైనిక దగ్గరికి తిరిగినప్పుడు శేఖర్ బాషా అడిగాడు, ఎవరినైనా ఒకరిని తీసుకెళ్ళి ఆ స్విమ్మింగ్ పూల్లో పడేయాలంటే ఎవరినో ఎందుకు నువ్వే బక్కగా ఉన్నావు నిన్నే ఎత్తుకెళ్తానని స్విమ్మింగ్ పూల్లోకి ఎత్తుకెళ్ళింది పాపం. ఏదో రకంగా కదలకూడదన్నమాట టాస్క్ ప్రకారం. తీసుకెళ్ళిన తర్వాత ఇద్దరిని పడేసాడు ఆయన. ఆమె కూడా తడిసిపోయింది, నైనిక కూడా. బాగుంది, కొద్దిగా కామెడీగా ఉంది. శేఖర్ బాషా ఉన్నాడంటే కామెడీ కామెడీ ఇంకా తిరిగేలేదు. చాలా అంటే చాలా బాగుంది ఈరోజు సిరీస్, కొంచెం చూడముచ్చటగా ఉంది.
అలాగే యష్మికి వస్తే యష్మి మటుకి ట్రూత్ ఎంచుకుంది. ట్రూత్ అంటే నిజం చెప్పాలి కదా. ఇక అందరూ అన్నారన్నమాట, మీరు చేసిన దొంగతనాలు కూడా చేయలేదని చెప్ చెప్పకూడదు, అన్నీ నిజాలు చెప్పాలంటే నేను చికెన్ దొంగలు ఇచ్చిందని ఒప్పేసుకుంది. మన టాస్క్లో మొత్తం చికెన్ తినేశారు కదా, అది కూడా బాగానే ఉంది. ఇదంతా ఇవాళంతా పాజిటివ్ యాంగిల్లో ఉందన్నమాట గేము. ఇంకా మన నిఖిల్ దగ్గరికి వస్తే ఆదిత్య ఓం గారి ముందు ఆదిత్య ఓం గారి దగ్గర అయితే ఆదిత్య ఓం గారిని లిప్టిక్ వేసుకోమంది. ఈ రోజంతా లిప్టిక్లోనే ఉండాలి గేమ్ అయ్యేదాకా అంది. ఓ షా షూర్ అన్నాడు ఆయన ఆదిత్య గారు. వెళ్ళాడు లిప్టిక్ వేసుకుని ఆడదానికిలో నడుచుకుంటూ వచ్చాడు. చాలా ఫన్నీగా అనిపించింది అసలు ఇదైతే. దానికన్నా హైలైట్ ఇంకోటి ఉంది చెప్తా. నిఖిల్ సోనియాకేమో ఆడపులి, ఆడపుల్లకి గాండ్రించడం ఏ అన్నమాట. ఏ పర్లేదులే, not not bad. ఇంకా ఈరోజు ఫిజికల్గా ఏమీ అటాకింగ్ లేదు, కొంచెం ఓటింగ్ వేసే వాళ్ళకి ఒక పరీక్షలాగా అనిపించింది ఇదంతా. ఎమోషనల్గా టచ్ అవుతారు అందరూ. ఇంకోటి ఏంటంటే, సారీ ఏమనుకోదు డిస్టర్బెన్స్. ఇంకోటి మన అసలైన మన యంగ్ టైగర్ ఎన్టీఆర్లా ఉంటాడు ఆయన చూపులకి, మన నిఖిల్. నిఖిల్ అయితే అదరగొట్టేశారా, చీర కట్టుకోవాలన్నాడు ఈ పృథ్వీ గాడు. ఆ బచ్చగడికి వచ్చింది, మన కక్ష మీద అన్నాడో ప్రేమతో అన్నాడో తెలియదు కానీ చీర కట్టుకొని రావాలి మేకప్ వేసుకుని అంటే చీర కట్టుకొని వచ్చే కానీ బిగ్ బాస్ పాట వదిలేసాడు. మంచిగా డ్యాన్స్ చేసాడు, బాగుంది. ఆయన చెప్తున్నా ఉన్న ఉన్న కంటెస్టెంట్స్లో స్టెబిలిటీ స్టాండర్డ్ కంటెంట్ ఎవరైనా ఉన్నారంటే మన నిఖిల్. ఇంకా వేరే క్వశ్చనే లేదు, వేరే టాపికే లేదు. చాలా అంటే చాలా ఎగ్జైటెడ్గా ఉంది నాకు అతను ఏం చూస్తుంటే. ముందు ముందుగా ఇంకెలా ఆడతాడో చూడాలి. నాబిల్ కూడా not bad, super super performer, మంచి కంటెస్టెంట్ నాబిల్. ఫస్ట్లో ఏంటో సైలెంట్గా ఉంటున్నాడు, డల్గా ఉంటున్నాడు అనుకున్నాను, ఇప్పుడైతే మంచిగా డెవలప్ అయిపోయాడు, చాలా నీట్గా ఆడుతున్నాడు గేమ్. రూల్స్ బ్రేక్ చేసడం వల్లే నిన్న కూడా మ్యాక్సిమం నాబిల్ ఓడిపోయాడు, లేకపోతే లాస్ట్ వరకు ఇచ్చేటోడే ఖచ్చితంగా. కాంపిటేటివ్ పర్సనే, సూపర్ అంటే సూపర్. కానీ ఒక ఎమోషనల్ స్టోరీ నన్ను బాగా టచ్ చేసింది. అబ్బాయిది కొంచెం బాగా టచ్ చేసింది, ఎందుకంటే కొంచెం వాళ్ళ నాన్నగారు బాగా స్ట్రిక్ట్ మ్యాథ్స్ టీచరు అది ఇది అని చెప్పి ఆ గడియారం నాకు ఇచ్చిన లాస్ట్ గుర్తు అది ఇది అని చెప్పి సరి కొంచెం ఎమోషనల్ అయ్యారు అందరూ కూడా.
ఈక్వల్ టు చూసేటోళ్ళు కూడా అరే పాపం అనుకున్నారు ఖచ్చితంగా. అతను ఇండస్ట్రీకి వస్తానంటే ఫస్ట్ సపోర్ట్ చేసింది వాళ్ళ మా మాస్టర్ అయ్యండి. అసలు ఎవరైనా సపో సపోర్ట్ చేస్తారా? మనం సపోర్ట్ చేశారంట. ఇంకా మనది ఇంకొకరు ఎవరంటే నైనిక కూడా, నైనిక పెద్ద ఏం కాదులే, అది టెడ్డీ గురించి కానీ ఆ స్మెల్ ఏదో అంటుంది, అంత పెద్ద కన్విన్స్గా లేదు. నెక్స్ట్ మన ఏంది కూడా బాగుంది, ఎవరిది ఆయన వేరంటే నాబిల్. నాబిల్లో సింపుల్, పృథ్వీ నాబిల్ సేమ్ యాజ్ ఉన్నారు, కానీ పృథ్వీ లాస్ట్
వచ్చేస్తుంది బస్సు, అందుకే యాభై లెంతలు, సారీ ఏమనుకోవద్దు. లాస్ట్ ఫోటో అంట, అదే వాళ్ళ నాన్న ఆగస్ట్ పదిహేను చనిపోయాడంట. Very bad, very sad. Okay, అన్నీ జరుగుతూ ఉంటాయి లైఫ్ అన్నాక, అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అన్నిటిని యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేయకపోతే మనకి రోజు వెళ్ళదు. కాబట్టి కొన్ని కొన్ని విషయాలని యాక్సెప్ట్ చేయవలసిందే ఎట్టి పరిస్థితుల్లో. ఓవరాల్గా ఇంకా ఇంకా బాగా టచ్ చేసింది నాబిల్. నాబిల్ బాగా టచ్ అయింది. వాళ్ళ ఎమోషన్స్ క్యారీ అయినాయి. వాళ్ళ నాన్నగారు చాలా సపోర్టివ్ అంట. వాళ్ళిద్దరు బ్రదర్లు ఏడుస్తున్నా కానీ ఓదార్చాడంట. కానీ అక్కడ ఓదార్చాడు, కానీ ఇక్కడ తను ఎమోషనల్ అయ్యాడు బాగా బాగా అంటే బాగా. ఎందుకంటే నాబిల్ వాళ్ళ ఫాదర్ సపోర్ట్ ఎప్పుడూ ఉండేదంట. అతను ఇంటర్మీడియట్ కూడా సరిగ్గా స్కూల్ కాలేజీకి వెళ్ళకుండా అప్పటి నుంచి యూట్యూబ్ చేసుకోవడం అలాంటివన్నీ చేసేవాడు అంట. ఓకే, మంచి గుడ్ స్పిరిట్. అలా సింగర్ అవ్వాలని ఏదో చాలా కష్టపడ్డాడంట వాళ్ళ నాన్న. కానీ ఆయన కుదరలేదు. ఈయన కనీసం యూట్యూబర్ అయ్యి ఈ స్థాయికి వచ్చానని చాలా ఎమోషనల్ అయ్యాడు. లోపలికి వెళ్ళి కూడా చాలాసేపు ఎమోషనల్ అయ్యాడు. ఆదిత్య ఓం గారిది కూడా చాలా బాగుంది. నేను ఇలా ఉన్నాను, ఇలా మాట్లాడుతున్నానని మీరు అందరూ అనుకుంటున్నారు కదా, నా క్యారెక్టర్ ఇది, నేను ఇది. మా నాన్నగారు మా అమ్మకి కరోనా అదే వైరస్ వచ్చేసినప్పుడు మొత్తం అందరికీ ఇంట్లో వాళ్ళందరికీ వచ్చేసిందంట. వచ్చేసినప్పుడు కూడా ఈయన స్ట్రాంగ్గా ఉండి వాళ్ళ నాన్నగారే ఏదో దగ్గరుండి ధైర్యం చెప్పినట్టు ఆ ఫోటో కింద పడిపోవడం అంతా కొంచెం ఎమోషనల్ టచ్ అయ్యాడు. బాగుంది. నేను ఎందుకు మణికంఠని లైక్ చేస్తానో మీకు తర్వాత చెప్తా, నా రీజన్ నీకు తర్వాత చెప్తా అంటున్నాడు. ఏదో ఉందిలే, ప్రతి ఇంట్లోనూ ఏదో సమస్య ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఎమోషనల్ టచ్కి వచ్చేసరికి ఎవరినైనా కానీ ఇప్పుడు తండ్రి అనేవాడు సడన్గా వదిలేసి వెళ్ళిపోతే అంధకారంలోకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ బాండింగ్ అలా ఉంటుంది, ఎమోషనల్ బాండింగ్. ఉన్నంతసేపు ఒరే తురే అనుకుంటారో, తిట్టుకుంటారో, కొన్ని సందర్భాల్లో కొట్టుకుంటారు కూడా చాలామంది. మా మేమైతే అలా చేయలేదు. చాలామంది తండ్రిని కొట్టొద్దు, తండ్రిని తల్లిని కొట్టినోడు పుట్టగతులు ఉండవు. ఇది మటుకు బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా తల్లిదండ్రుల్ని ఎంత చెడ్డోళ్ళైనా కానీ మనల్ని కన్నారో, ఈ భూమి మీదకి వచ్చేలా చేశారు, వాళ్ళకి మనం ఎప్పటికీ రుణపడే ఉండాలి ఖచ్చితంగా. ఈ విషయంలో ఎవ్వరు కూడా ఎటువంటి బ్యాడ్ తీసుకురావద్దు. ఎందుకంటే మనిషి మనిషే పుట్టాక తల్లిదండ్రులను ఖచ్చితంగా గౌరవించాలి. అలా గౌరవిస్తేనే రేపు పొద్దున్న రోజు నీకు నీ లైఫ్ బాగుంటుంది. అలా గౌరవించిన వాళ్ళు ఎప్పుడైనా సరే మిస్ అవుతారు అన్నమాట. తండ్రి బతుకుండగా తండ్రి విలువ తెలియనోడు చనిపోయిన తర్వాత ఫీల్ అవుతాడు, అరే మా నాన్న ఉన్నప్పుడు నాకు ఇలా చెప్పేవాడు కానీ నేను వినలేదు అప్పట్లో. అదే సిచ్యువేషన్ మనకు వచ్చినప్పుడు మనకు తెలుస్తుంది తండ్రి విలువ. కాబట్టి తండ్రి లేనప్పుడే బాధ ఎక్కువ ఉంటుంది, ఉన్నప్పుడు మట్టి తండ్రిని పట్టించుకోడు ఎవడు. అదే మన త్రివిక్రమ్ శ్రీనివాసరావు అన్నట్టు నాన్న ఎందుకో తనికెళ్ళ భరణి అనుకుంటా, తనికెళ్ళ భరణి నాన్న ఎందుకో వెనకబడ్డాడని మంచిగా చెప్తాడు, సూపర్ చెప్తాడు, చూడండి యూట్యూబ్లో ఉంటుంది. అంతే, నాన్న ఎప్పుడు వెనకబడే ఉంటాడు, తల్లి ఎప్పుడు దగ్గరగా ఉంటుంది. కానీ నాన్నకే ఎక్కువ బాధ్యతలు, బరువులు, మీ ఫీలింగ్స్, మీ అండర్స్టాండింగ్స్, మీ ఆలోచనలు, మీరు ఏం కోరుకుంటున్నారో, మీకు ఏం కావాలో ప్రతీది తెలిసేది నాన్నకే. కాబట్టి తండ్రి విషయంలో ఎమోషనల్ అవ్వడం తప్పే లేదు. ఎందుకంటే ఎక్కువగా బతుకున్నంతకాలం తల్లితోనే ఎక్కువ బాండింగ్ ఉంటారు. చాలామంది తండ్రితో ఉండరు. ఎందుకంటే తండ్రి కొడతాడో తిడతాడో, టయానికి చదవకపోతే ఊరుకోడు, కాలేజీకి వెళ్ళకపోతే ఊరుకోడు, ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీలతో పెరుగుతారు. తల్లి ఎప్పుడు చక్కగా గోరుముద్దలు తినిపించకుండా కన్నా బుజ్జి నాన్న అంటూ ఉంటాడు, తండ్రి ఏమో ఒరే తురే అంటూ ఉంటాడు. అక్కడ రెస్పెక్ట్నెస్ కూడా ఉండదు. మా నాన్నకి నేనంటే ఇష్టం ఉండదేమో అన్న ఫీలింగ్లో బతుకుతాడు ఉన్నంతకాలం. ఉన్నంతకాలం అదే ఫీలింగ్లో బతికి ఆఖరికే తండ్రి చనిపోయిన తర్వాత చాలా మిస్ అవుతాడు. ఎందుకంటే ఎక్కువ మమ్మీతోనే ఉంటాడు కదా, ఎక్కువ అమ్మతోనే ఉంటాడు. తండ్రి చనిపోయిన తర్వాత చాలా మిస్ అవుతాడు. అది చాలామంది తండ్రులు ఎర్లీగా చనిపోయిన వాళ్ళు కొడుకులకి పడే బా శిక్ష అది. సో అలాగే అలాంటి బాండింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఎమోషనల్ అవుతారు ఖచ్చితంగా తండ్రి విషయంలో. ఇది ఇది ఈరోజు ఎపిసోడ్ మొత్తం ఓవరాల్గా. మన మణికంఠ గాడు పిల్లబచ్చ ప్రేమలో పడ్డాడు, యష్మితో ప్రేమలో పడ్డానులే. అబ్బో మొత్తం ఏ ఓపెన్ డోర్ కాడ మొత్తం ఒక సాంగ్ వేసేసుకున్నారు, మామూలుగా లేదు. ఇంత అందంగా ఉన్నావు ఎవరే నువ్వు అంట. అమ్మో బాబోయ్, యష్మి ఓవర్ యాక్షన్ చూడలేకపోతే. ఒరే వీడికి అదేదో ఇచ్చేయండి రా బాబు, వీడు నన్ను ఫ్లడ్ చేస్తున్నాడు అంటుంది. ఆమె కూడా ఎక్కడో చిలకలు టచ్ అయినట్టున్నాయి. అవుతాయి అవుతాయిలే, ఎందుకంటే అక్కడ మనీ కదా, young and cute and neat. మామూలుగా లేడు కదా కుర్రాడు, మామూలుడు కాదయ్యో, మరో పల్లవి ప్రశాంత్ అయ్యో, మామూలుగా లేవయ్యా నువ్వు, నీ వ్యవహారం నువ్వు చింపేసావుగా, మామూలుగా కలపట్లేదు పులిహారి. చూసాము చూసాము. ఈరోజు ఇది లాస్ట్లో ఈ మణికంఠ ఏం చేశాడు, ఏదో సమ్ ఐటమ్ అయితే తీసుకొచ్చాడు. నాకు ఆ డార్క్ మోడ్లో సరిగ్గా అర్థం కాల, కనబడలేదు. ఏదో ఐటెం తెచ్చాడు, మార్చుకున్నాడు, మళ్ళీ మెదలకుండా తీసుకెళ్ళి అక్కడ పెట్టేశాడు డబ్బా. ఏం సంథింగ్ చూద్దాం, రేపు పొద్దున్న క్లియర్గా కనిపిస్తుందిగా.
రేపు పొద్దున్న ఒకసారి రివీల్ చేస్తారు ఖచ్చితంగా, అప్పుడు చూద్దాం దాని వస్తువు ఏంటో కనిపెడదాం. ఓకే, లేకపోతే వాళ్ళు లేచిన తర్వాత మార్నింగ్ ఆ వస్తువు గురించి మాట్లాడుకుంటారు కాబట్టి ప్రాబ్లం లేదు, కనిపెట్టవచ్చు. ఓకే, ఓవరాల్గా ఈరోజు షో కొంచెం ఎమోషనల్ టచ్తో మన మణికంఠ ప్రేమతో మొదలై ఎండ్ అయింది. ఎమోషనల్ టచ్ ఇచ్చుకుంటూ అదే స్ప్రింగ్ గేమ్ ఆడిన తర్వాత బాటిల్ గేమ్, ఎమోషనల్ టచ్ తర్వాత లవ్ లవ్ మన యష్మి మణికంఠ లవ్తో ఎండ్ అయింది. సూపర్ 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 బాగుంది. ఇలాగే కంటిన్యూ చేస్తే కొంచెం మంది చూస్తారు ఇంట్రెస్ట్గా, లేకపోతే ఎవరికి చూడబుద్ధి వేయట్లేదు. So Bigg Boss please I request you, ఇలాంటి మంచి మంచి కాన్సెప్ట్లు కంటెంట్లు ప్రతిరోజు ఉండేలా చూసుకోండి. బిగ్ బాస్ హౌస్లో ఉండేలా క్రియేట్ చేయండి చాలు, ఎపిసోడ్ మొత్తం సక్సెస్ అవుద్ది. లాస్ట్ డేస్ లాగా చేస్తే మట్టుకు సక్సెస్ అవడం కష్టం ఈసారి. Okay, thank you thank you all. Subscribe my channel please. Love you all.